Hi friends, welcome to our channel. పూర్తి వీడియో చూసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ వీడియో లైక్ చేయండి.
ఈ వీడియోలో భట్టిప్రోలులోని శ్రీ భ్రమరాంబ మల్లేశ్వర స్వామి వార్ల దివ్య రథోత్సవం చూద్దామండి.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర భోలే నమః శివాయ, నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర భోలే నమః శివాయ.
గంగాధరాయ శివ గంగాధరాయ, హర హర భోలే నమః శివాయ, గంగాధరాయ శివ.
దయచేసి బైకులు ఎవరు కూడా ఇటు వేసుకు రాబాకండి. బైకులు వేసుకుని ఎవరు కూడా ఇటు రథం వైపు రాబాకండి. దయచేసి ఎవరు కూడా. ఇక కొద్దిసేపట్లోనే రథంతో కార్యక్రమం వెళ్ళిపోండి. మీరు వెళ్ళిపోవాలి, బ్రాండ్ ముందుకు వెళ్ళిపోండి మీరు. ఇంకా బాగా రథానికి దగ్గరలో ఉన్న వాళ్ళంతా దూరం వెళ్ళిపోవాలి. రథానికి దగ్గరలో ఉన్న వాళ్ళంతా దూరం వెళ్ళిపోండి. రథం చుట్టూతా గడ్డి కాగడా తిరిగిచ్చి దయచేస్తున్నారు. రథం దగ్గరికి తీసుకొచ్చి ఏర్పాటు చేయండి. కుర్రోళ్ళంతా అక్కడికి వెళ్ళండి. రథం దగ్గర గుడి దగ్గరికి వెళ్ళండి. మెల్లిగా తీసుకురండి, మెల్లిగా తీసుకురండి. అడ్డం తప్పుకోండి, బండికి తప్పుకోండి, బండికి అడ్డం తప్పుకోండి, బండికి అడ్డం తప్పుకోండి, తప్పుకోండి. అరే అరే తప్పుకోండి, స్వామివారి బండికి అడ్డం అడ్డు తప్పుకోవాలి. తొందరపడబాకండి, ఎవరు తొందరపడబాకండి. ఆ బండి మీద ఉన్న కుర్రోళ్ళు ఎవరు తొందరపడబాకండి, కొద్దిగా తప్పుకోండి. ఆ బండికి అడ్డం తప్పుకోవాలి మీరు, బండి కొద్దిగా అడ్డం తప్పుకోవాలి. భక్తులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని శ్రీ భ్రమరాంబ మల్లేశ్వర స్వామి వారి కృపకు పాత్రలు కావాల్సిందిగా ప్రార్థిస్తూ ఉన్నాము. జరిగింది. దయచేసి పోలీసు వారు ఒక విషయాన్ని గమనించాలి. రథానికి దగ్గరలో ఉన్న వాళ్ళందరినీ ముందుకు తీసుకెళ్లిపోవాలి. మీరు రథానికి దగ్గరలో చాలా మంది ఉంటున్నారు, వాళ్ళంతా ముందుకెళ్ళిపోవాలి. దయచేసి ఆడవాళ్ళమ్మా, మీ మెడలో నగలు జాగ్రత్త. పోలీసు వారి హెచ్చరిక, ఆడవాళ్ళు మీ ఆభరణాలు జాగ్రత్త. మీరు కొబ్బరికాయలు కొట్టేసి దయచేసి వెనక్కి వెళ్ళిపోవాలి. ఇక స్వామివారు కూడా రథం మీదకి వచ్చేశారు.
పెళ్లికి తెల్లవారుజామున బయలుదేరింది ఊరేగింపు. ఎక్కడి నుంచి? కైలాస పర్వతం దగ్గర నుంచి వస్తున్నారు. గవాక్షంలో నిలబడింది మేనకాదేవి నారదుడితో కలిసి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వస్తున్నారు. అబ్బా వెలిగిపోతున్నాడు ఆయనేనా మా అల్లుడంది. కాదమ్మా, సూర్యుడు దిక్పాలకుల్లో ఒకడు. ఆ వెనక వస్తున్నాడు ఎవరో బాబాయ్, నల్లగా ఉన్నాడు దున్నపోతు మీద, ఆయన ఎవరని? మీ అల్లుడు కాదు, బెంగపెట్టుకోకు, యమధర్మరాజు గారు. ఆ వెనకాతల అబ్బా చల్లగా ఎంత బాగున్నాడో ఎవరు? చంద్రుడు, మీ అల్లుడు కాదు. ఈయన ఎవరోనయ్యో చాలా అందంగా ఉన్నాడు, ఎర్రగా ఉన్నాడు, కాంతులీనుతున్నాడు, బ్రహ్మగారు. మీ అల్లుడి దగ్గర పురోహితుడమ్మా, పెళ్లి చేయడానికి వచ్చే బ్రహ్మగారు ఆయన, ఆయన మీ అల్లుడు కాదు. ఓ అలాగా, ఇతను ఎవరో నీలమేఘశ్యాముడు, చాలా అందంగా ఉన్నాడు, శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం. అమ్మా ఆయనకి మీ అల్లుడికి భేదం చెప్పకూడదు, కానీ ప్రస్తుతం మీ అల్లుడు కాడు. ఆయన వెళ్ళిపోయాడు. ప్రదోష వేళ అయిపోయింది, రాడు. వెడుతూనే ఉంది ఊరేగింపు, వస్తున్నారు మగపెళ్లి వారు. అలా ఆఖరికి ఒక ఆయన వచ్చాడు. చుట్టూ భూతప్రేత పిశాచాలున్నాయి, ప్రమదగణాలున్నాయి, మధ్యలో దిగంబరంగా తాండవం చేస్తూ వస్తున్నాడు. అడగలేదు మేనకాదేవి ఆయన అని. నారదుడే చెప్పాడు, ఆయనే మీ అల్లుడమ్మా అని మెట్లు దిగి వెళ్ళిపోయాడు. ఈవిడ గబగబా మెట్లు దిగి తిన్నగా పార్వతీ దగ్గరికి వెళ్ళింది. నిన్ను చంపి నేను చచ్చిపోతా, వాడా దొరికాడు నీకు భర్త, తపస్సోట అడల్లుడేమిటే అని పెద్ద గొడవ మొదలెట్టి. అమ్మగారు వచ్చారు, విష్ణు వచ్చారు. ఎంత నచ్చ చెప్తే మాత్రం ఆవిడ వింటుంది, ఆవిడ వినలేదు. ప్రపంచంలో తన కన్యాదానానికి తను త్రికరణ శుద్ధి లేకుండా చేసి తన పెళ్లి తానే పాడు చేసుకుని తలవంపులు తెచ్చుకుని అవమానాలు పడి పెళ్లి చేసుకుని లోకాలకి తపోభూములు నిలిపినటువంటి ఉదారుడు పరమశివుడు ఒక్కడే.
ఒకసారి అందరూ ఆగండి, అందరూ ఆగండి, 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 ఆగండి. అందరూ ఒక్కసారి మూటలు అందరూ గట్టిగా పెట్టుకోండి. ఇప్పుడు అదిగో లాగండి గట్టిగా. లాగండి, లాగండి. కొంతమంది మోకులు వదిలేండి, కొంతమంది మోకులు వదిలేయండి, కొంతమంది మోకులు వదిలేసేయండి, కొంతమంది మోకులు వదిలేసేయండి. పందిలో జనం వెనక్కి వెళ్ళిపోండి, పందిలో జనం వెనక్కి వెళ్ళిపోవాలి, పందిలో జనం వెనక్కి వెళ్ళిపోండి, లాగండి, లాగండి, వెనక్కి వెళ్ళిపోండి జనం, వెనక్కి వెళ్ళిపోవాలి, వెనక్కి వెళ్ళిపోవాలి. మెల్లిగా ఆపండి, ఆపండి, ఆపండి.